భూమిరెడ్డి వెంకట్, భూమిరెడ్డి శ్రీను, చైత్ర, ప్రేమలత, చిన్ను, బత్తుల గోపాల్ హీరో హీరోయిన్లుగా జీఎన్ఆర్ ఫిలిం ఫ్యాక్టరీ పతాకంపై జి సుబ్బలక్ష్మి సమర్పిస్తున్న చిత్రం కర్కశం మూవీ ట్రైలర్ ఇటీవల కర్నూలు విడుదలైంది. చిత్ర యూనిట్ నూతన తారాగణంతో నిర్మించిన చిత్రం త్వరలో సెన్సార్ సర్టిఫికెట్ను పొందనుంది.
వీడేంది జీవితంలో ఏదో పోగొట్టుకున్నలా ఉంటాడు, పైగా రేజీ ఒకటి.
వెంకటలక్ష్మి వస్తుందంటావా?
దైవేద్య.
రోజు ఇద్దరం చూసుకుంటున్నాం, నవ్వుకుంటున్నాం.
నువ్వు నవ్వుతా ఉన్నావు, నేను నవ్వుతా ఉన్నా, అంతే ఏముంది?
ఆడుకుంటున్నది ఆనందం మాలో,
పాడుకుంటున్నది సంతోషం మాతో.
రెడ్డి ఒక వెయ్యి రూపాయలు రెడ్డి, నీ కాళ్ళు పట్టుకుంటా రెడ్డి.
కోపం వస్తే మనిషికి తాకుతుంది, బాధ వస్తే మనసుకు తాకుతుంది. అది భరించలేనంతగా ఉంటుంది.
కర్నూలుకు సామాన్లకు పోయాను, ఈ కొత్త డ్రెస్ నీకోసం తీసుకొచ్చాను.
హై భలే ఉందని.
నిన్న రాత్రి ఇక్కడ విశ్వనాథ్ సార్ పైన అటాక్ జరిగింది తెలుసా?
అవును సార్, బట్ చూడలేదు. అమ్మా,
మీకెవరి మీదైనా అనుమానం ఉందా?
ఒకడు మా చెల్లెలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎమ్మడి పడేట
వాడెవడో కనుక్కో.
వాడితో దొరికిపోయావు కదే. రే చికినా, ఏంద్రో ఇంత హుషారు?
ఇష్టం ఉండదన్నా.